శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి ఈ 2026వ సంవత్సరం జనవరి 31వ తేదీలోపు 1000 కోట్ల దేవతలు దిగవచ్చి ఈ కన్యా రాశి వారికి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే కన్యారాశి జాతకులకు ఎలాంటి అదృష్టవంతమైన ఫలితం అనేది ఈ జనవరి 31వ తేదీలోపు ఆ దేవతలు ఇవ్వబోతున్నారు. ఏ విధంగా వీరికి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు, అలాగే కన్యారాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఈ జనవరి మాసంలో ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఈ దేవతారాధన ఈ కన్యా రాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క కన్యా రాశి వారు తమ యొక్క బాధను అలాగే తమ బాధ్యతలను ఎవరితోటి చెప్పుకోరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల ఈ రాశి వారికి విరోధులు కూడా ఎక్కువ అవుతూ ఉంటారు. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ఈ కన్యా రాశి వారు ప్రయత్నించి విఫలం కూడా అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకి హామీ ఉండి ఈ రాశివారు చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ కన్యా రాశి వారి యొక్క మనస్తత్వం చూసినట్లయితే ఈ రాశి వారికి ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానీ వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఈ రాశి వారికి మేలు చేసిన వ్యక్తులను వీరి యొక్క లైఫ్ టైం గుర్తుంచుకుంటారు. ఎవరు ఏ విధంగా హెల్ప్ చేసినా కూడా మళ్ళీ తిరిగి ఆ హెల్ప్ను వారికి అందించడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి కొత్త ఫ్రెండ్స్ ఎంతమంది పరిచయమైనా కూడా పాత ఫ్రెండ్స్ను అసలు వదిలిపెట్టరు. అలాగే అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఈ కన్యారాశి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే ఈ 2026 సంవత్సరం ఈ జనవరి మాసంలో 1000 కోట్ల దేవతలు దిగివచ్చి కన్యారాశి వారికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ముఖ్యంగా కన్యారాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం రంగాలలో జాక్పట్ కొట్టే విధంగా అదృష్టాన్ని ఆ దేవతలు ఇవ్వబోతూ ఉన్నారు. ఇక గతంలో ఈ కన్యారాశి వారు వీరు పడినటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, అలాగే అప్పుల బాధలు ఇవన్నిటి కూడా ఈ మాసంలో ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆ దేవదేవతలు దిగవచ్చి ఈ కన్యారాశి వారికి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు, అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా విజయవంతం అవుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పదోన్నతులు పొందుతారు, జీతాలు పెరుగుతాయి. అలాగే వృత్తి నిపుణులకు మంచి మంచి పనులు లభిస్తాయి. అంటే చేతి వృత్తుల వారు కానివ్వండి, డాక్టర్స్కు, లాయర్స్కి, ప్రొఫెసర్స్కి, అలాగే సినీ కళాకారులకు ఎవరైతే writers, actors, singers, music directors వాళ్ళు వృత్తి నిపుణులు ఉంటారో, అంటే ప్రొఫెషనల్స్ ఉంటారో వారికి చక్కగా వారు ఆయా రంగాల్లో పనిచేస్తున్న ఈ కన్యారాశి వారికి మంచి మంచి ఆర్డర్సు, మంచి మంచి పనులు వాళ్ళకి లభిస్తాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో వీరి వ్యాపారాలు అద్భుతంగా లాభాలు పొందుతారు. అంటే గతంలో వీరు పెట్టిన పెట్టుబడులు కానివ్వండి, ఇప్పుడు పెడుతున్న పెట్టుబడి రూపంలో కానివ్వండి, కన్యారాశి వారికి అయితే ఈ జనవరి మాసంలో ఖచ్చితంగా వారి వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. వీరి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఈ కన్యారాశి వారికి చూసుకుంటే ఈ జనవరి మాసంలో 1000 కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. ప్రతి రంగంలో ఏ రంగాల్లో పనులు చేస్తున్నటువంటి కన్యారాశి వారికి ఆయా రంగాల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఏ పని తలపెట్టినా సక్సెస్ సాధిస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది ఈ రాశి వారికి మంచి చేస్తుంది. ఇక ఈ కన్యారాశి వారికి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకు విదేశాలకు వెళ్ళే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అది విద్య కోసం కానివ్వండి, ఉద్యోగం కోసం కానివ్వండి, వ్యాపారం కోసం కానివ్వండి, మీరు చేసే విదేశీ ప్రయాణాలు మీకు లాభాలను చేకూరుస్తాయి. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో మీ జాతక ప్రకారం చూసుకుంటే కనుక మీకైతే వంశ పారంపరికంగా దక్కాల్సిన ఆస్తులు మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మీకు లభిస్తాయి. అంటే ఆస్తులు దక్కడంతో పాటు వాటి యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా కన్యారాశి వారు ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. మీకు రాజయోగం అనేది చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించి ఆ ఆదాయ మార్గాల ద్వారా కూడా మీరు ఈ జనవరి మాసం నుండి డబ్బులను అధికంగా సంపాదిస్తారు. కాబట్టి మీరైతే ఏ జన్మలో ఏం చేసుకున్న పుణ్యమో కానీ ఈ జనవరి మాసంలో ఖచ్చితంగా మీకైతే 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి అదృష్టాన్ని, మహారాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఇక కన్యా రాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాల వలన మనం ఎన్నో దేవతల యొక్క పూజలు చేసిన ఫలితం మనకు దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ మీకు ఎన్నో రెట్ల పుణ్యాన్ని అందిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కన్యారాశి వారికి ఎంతో మేలు కలుగజేస్తుంది. ముఖ్యంగా కాలభైరవ స్తోత్ర పారాయణం మీకు ఎంతో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా ఈ కన్యారాశి వారికి జీవితం నడుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చూసారు కదండి, జనవరి మాసంలో 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి కన్యారాశి వారికి రాజయోగాన్ని ఏ విధంగా అందించబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.